హలో అండి, నమస్తే. Revathi Dalavayi. ఈరోజు మనం బరువు పెరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? అందరూ కూడా అధిక బరువు పెరిగారా తగ్గటానికి చిట్కాలు చెప్తారు, లేదా బరువు తక్కువగా ఉన్నారా ఏం తింటే బరువు పెరుగుతారో చెప్తారు. కానీ అసలు బరువు ఎలా పెరగకుండా ఉండాలి ఎవ్వరూ చెప్పరండి. నేను ఎన్ని గూగుల్లో వాటిల్లో వీటిలో అన్నిట్లో సెర్చ్ చేసి చూశాను. అన్ని చోట్ల అధిక బరువు తగ్గటానికి ఏం చేయాలి, లేదా మీరు బరువు పెరగటానికి ఏం చేయాలి, ఇవే ఉన్నాయి. ఉదాహరణకి నా వయసు 57 సంవత్సరాలు, నా హైటు 5'2 అండి. నేను నా హైట్కి నా వయసుకి నేను 52 కేజీలు ఉండాలి. కానీ నేను 56 కేజీలు ఉన్నాను, 56, 57 అలా ఉన్నాను. కానీ 52 నుంచి 54, 55, 56కి అలా నెమ్మది నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉంటాం. అలా పెరగకుండా ఉండాలంటే మన నార్మల్ వెయిట్ నేను 52లోనే ఉండాలంటే ఏం చేయాలి, అసలు ఏం తింటే మనం ఆ వెయిట్లోనే నార్మల్గా ఉంటాము, మన లైఫ్ స్టైల్ని ఎలా మార్చుకుంటే మనం అదే వెయిట్లో ఉండగలుగుతాము అనేది నేను చెప్తానండి ఈరోజు. జనరల్గా ఏం చేస్తామంటే మనము ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు ఇలాంటివి బ్రేక్ఫాస్ట్ కింద తింటామండి. అలా కాకుండా అసలు మనము బ్రేక్ఫాస్ట్కి ఏం తీసుకుంటే మనకి క్యాలరీసు అందుతూ వెయిట్ పెరగకుండా ఉంటాం, నీరసం రాకుండా వెయిట్ పెరగకుండా అదే వెయిట్లో నార్మల్గా ఉండగలుగుతాం అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. బ్రేక్ఫాస్ట్ గురించి తెలుసుకుందామండి. ఆ తర్వాత వీడియోలో అసలు లంచ్ ఏం తినాలి, స్నాక్స్ ఏం తినాలి, తర్వాత డిన్నర్ ఏం చేయాలి, కాఫీలు టీలు తాగచ్చా, పాలు తాగచ్చా, ఈ విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ప్రస్తుతానికి బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తే మనకు క్యాలరీస్ అందుతూ నీరసం రాకుండా మనం వెయిట్ పెరగకుండా ఉంటామనేది తెలుసుకుందామండి.
నట్స్ అండ్ సీడ్స్ అండి, ఇవి అందరికీ తెలిసిందే, నేనేమి కొత్తగా చెప్పడం లేదండి. నేను బరువు పెరిగిన వాళ్ళు తగ్గటానికి చిట్కాలు చెప్పట్లేదండి, అలాగే బరువు పెరగటానికి చెప్పటం లేదు. కేవలం వెయిట్ మెయింటైన్ చేయటానికి మాత్రమే చెప్తున్నానండి. ఉన్న బరువు ఉన్నట్లుగా ఎలా ఉంచుకోవాలి, అటు ఇటు అవ్వకుండా బరువు పెరగకుండా అనేది మాత్రమే చెప్తున్నాను. పిస్తా పప్పు, బాదం పప్పు, జీడిపప్పు, గుమ్మడి పప్పు, సన్ఫ్లవర్ పుచ్చగింజలు, వాల్నట్స్ ఇలాంటివన్నీ తీసుకొని బాగా దోరగా వేయించి చిటపట్లాడేట్లు వేయించి పక్కన పెట్టుకోవాలండి. వాటితో పాటు ఎండు ద్రాక్ష, ఖర్జూరాలు, బ్లాక్ బెర్రీలు ఇవి కూడా తీసుకోవచ్చండి. అవేం పెద్దగా దాంట్లో షుగర్ ఏమి ఉండదు. కానీ ఈ గింజలతో పాటు తింటుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా తినబుద్ధి అవుతుందండి. ఇవన్నీ షాప్స్లో దొరుకుతాయి. మీరు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకొని పెట్టుకోవచ్చండి, నిల్వ చేసుకోవచ్చు. వీటిని 15 రోజులకోసారి, 10 డేస్కి ఒకసారి వేయించి పెట్టుకుంటే మనకి టైం సేవ్ అవుతుందండి. పిల్లలకి ముఖ్యంగా ఇవి అలవాటు చేయటం వల్ల వారికి వీటిని తినటం అలవాటు అవుతుందండి. పిల్లలైతే చాలామంది వీటిని తినరు, ఇష్టపడరు. కానీ మొదటి నుంచి అలవాటు చేసినట్లయితే వాళ్ళకి అలవాటు అవుతుంది. వీటితో పాటు పిల్లలకి ఒక గుడ్డు కూడా యాడ్ చేయొచ్చండి, మంచిగా ప్రోటీన్ అందుతుందన్నమాట. అంతేకాకుండా వర్కింగ్ లేడీస్కి టిఫిన్ చేసే పని తప్పుతుందండి, చక్కగా హెల్తీ కూడా. ఇవి రోజు తినకపోయినా మనము మండే నుంచి థర్స్డే వరకు ఇవి తిని ఫ్రైడే నుంచి సాటర్డే, సండే ఇవన్నీ నార్మల్ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చండి. ఇడ్లీ దోశ తినొచ్చు, అప్పుడు వెయిట్ మెయింటైన్ అవుతుంది, ఇబ్బంది ఉండదు. ఈ నట్స్ చాలా కాస్ట్లీ ఇవి కదండి, మేము చేసుకోలేము అనుకునే వారికి తక్కువ ఖర్చుతో వెయిట్ మెయింటైన్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అయితే ఇంత ప్రోటీన్ ఉండదండి, వాటిల్లో కొంచెం కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అందువల్ల ఇవైతే మొత్తం ప్రోటీనేనండి, కార్బోహైడ్రేట్స్ ఉండవు, డైరెక్ట్గా మనకి ప్రోటీన్ అందుతుందన్నమాట. ఇవన్నీ కూడా వేయించి దోరగా ఇట్లా ఒక బౌల్లోకి ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను తీసుకొని కలుపుకొని తినచ్చండి. దాంతోపాటు మనం ఒక కప్పు కాఫీ తాగొచ్చు. చాలామందికి కాఫీలు, టీలు ఇలా పాలు తాగుతారు. మనం ఇప్పుడు టిఫిన్ తింటాము, ఇడ్లీ దోశ తిని కాఫీ తాగుతాం, లేదంటే టీ తాగుతాం, లేదంటే పాలు తాగుతాం. కొంతమంది బూస్ట్, బోర్నవిటా, హార్లిక్స్ కూడా తాగుతూ ఉంటారు. చక్కగా 100 ml coffee తాగొచ్చండి. 100 ml Boost, Bournvita తాగేయచ్చు వీటితో పాటు, అసలు ఏమీ ఇబ్బంది లేదు. ఇలా తాగితే సింపుల్గా బ్రేక్ఫాస్ట్ ఇలా చేసుకుంటే బ్రేక్ఫాస్ట్ అయిపోతుందండి. ఈ మొత్తం బ్రేక్ఫాస్ట్లో మనకి 250 నుంచి 350 క్యాలరీస్ అందుతాయండి. ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను తీసుకుంటే 50 గ్రామ్స్ అవుతుంది. సో మనకి బరువు, మనకి 1 కేజీ మనం బరువు ఉన్నామంటే రోజు 1 గ్రామ్ ప్రోటీన్ కావాల్సి వస్తుంది. నేను 52 కేజీలు ఉన్నాను కాబట్టి కనీసం ఒక 50 గ్రాములు ప్రోటీన్ రోజుకు తీసుకోవాలండి. తీసుకుంటేనే బరువు పెరగకుండా ఉంటాం మనం, లావెక్కకుండా ఉంటాం అన్నమాట. సో 50 గ్రామ్స్ నట్స్, సీడ్స్ తీసుకుంటే మనం 9 గ్రామ్స్ వస్తుందండి. ఒక 20 గ్రాములు నుంచి మనం ఒక 20 గ్రాముల వరకు నట్స్ సీడ్స్లో నుంచి మనకి రోజు ప్రోటీన్ అందుతుంది 50 గ్రాములకి. మనం బ్రేక్ఫాస్ట్లో ఒక 20 గ్రాములు, తర్వాత లంచ్లో ఒక 15 అట్లా మనం విడివిడిగా మనం ఒక భాగం భాగంగా తీసుకొని తింటే మనకి రోజు మొత్తం మీద ఒక 50 గ్రాములు ప్రోటీన్ అందుతుంది. 52 గ్రాములు ప్రోటీన్ కావాల్సి 50 గ్రాములు తినచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది ఎవరికి? 52 కేజీలు ఉన్న వాళ్ళకి. అప్పుడు మీరు లెక్క వేసుకోండి, ఎంతెంత ప్రోటీన్ తినాలి, ఎట్లా తినాలి, ఏం తినాలి అని మీరు లెక్క వేసుకొని తినండి. అయితే అండి, వీటిని 50 గ్రాములకు మించి తిన్నారంటే చాలా క్యాలరీస్ వస్తాయండి, లావయ్యే అవకాశం కూడా ఉంటుంది క్యాలరీలు ఎక్కువైతే. అందుకని రోజు చక్కగా 1 అవరు వాకింగ్ చేయండి. వీలైతే ఉదయం 1 అవరు, సాయంత్రం 1 అవరు చేయండి. లేదంటే ఫిజికల్ వర్క్, ఇంట్లో వర్కులన్నీ బాగా చక్కగా చేసుకోండి. లేడీస్, ఇంట్లో ఉన్న లేడీస్ అయితే ఇల్లు తుడవటము, వంట చేయటము, టీవీ చూసేటప్పుడు అటు ఇటు తిరగటము, ఖాళీగా ఉండకుండా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయండి. వీటితో పాటు ఒక 50 గ్రాములు పచ్చి కొబ్బరి కానీ, ఒక 50 గ్రాములు ఎండు కొబ్బరి కానీ తినచ్చండి. అలా తినటం వల్ల కూడా మనకి ఉదయాన్నే ఫైబరు అందుతుంది. కొబ్బరి చాలా మంచిదండి. కొబ్బరి వల్ల మనం వెయిట్ పెరగకుండా చాలా పోషక విలువలు అందుతాయి కొబ్బరిలో. అందుకని అలా కూడా తినచ్చు. చూశారు కదా, కాఫీలు టీలు ఏమీ మనము త్యాగం చెయ్యక్కర్లేదండి. చక్కగా అన్నీ తీసుకొని అన్నీ తింటూ హెల్తీగా బతకచ్చు, హెల్తీగా ఉండొచ్చు. కాకపోతే ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ అండి. ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటేనే మనిషి యాక్టివ్గా ఉంటాడు. ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒకటి చేయండి, ఖాళీగా కూర్చోవద్దు. టీవీ చూసేటప్పుడు అరగంటకోసారి ఒక 10 నిమిషాలు తిరుగుతూ ఉండండి, గృహిణులైతే ముఖ్యంగా.
ఇలా డబ్బాలు పార్టీషన్స్గా ఉన్న డబ్బాల్లో ఇలా పెట్టేసుకుందామండి. నేను ఇలా పెట్టుకుంటానండి, బ్రేక్ఫాస్ట్కి ఇలా పెట్టేసుకుంటాను. ఇదిగో చూశారు కదా, ఇది పుచ్చపప్పు అండి, ఇది గుమ్మడి గింజలు, పిస్తా పప్పు, బాదం పప్పు, సన్ఫ్లవర్ గింజలండి. మీరు తినగలిగితే గన అవిసె గింజలు కూడా వేయించుకొని డబ్బాలో వేసుకుంటే బెటర్ అండి. నేనైతే అవిసె గింజల్ని తినలేను, అందుకని కష్టం కొద్దిగా, అవి ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి నేను. అవి ఎలా తినాలి, మీకు ఈజీగా అవి ఎలా తింటే మనం కంఫర్టబుల్గా తినగలం, టేస్టీగా తినగలం అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చూసారు కదా, ఇది అండి. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ని రోజు బ్రేక్ఫాస్ట్ని ఇలా తీసుకుంటూ మనం వెయిట్ పెరగకుండా చక్కగా హెల్తీగా ఉండొచ్చండి. స్కిన్ టెక్చర్ కానీ మినరల్స్ కానీ అన్నీ అందుతాయండి. తర్వాత అదొక రకమైన యంగ్నెస్ వస్తుంది ఇవి తినటం వల్ల మనకి బాడీకి. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు Revathi Dalavayi.